Hi students, this is Phani. Welcome back to my channel. గత సంవత్సరం 2023లో అడ్వాన్స్ ఎగ్జామ్లో ఓపెన్ కేటగిరీ ప్రతి కేటగిరీలోనూ ఫస్ట్ మార్క్ ఎంత వచ్చింది, లాస్ట్ మార్క్ ఎంత వచ్చింది, అంటే ర్యాంక్ ఇచ్చిన వాళ్ళకి మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఎంత కట్ ఆఫ్ దాటితే మనకి ర్యాంక్ ఇచ్చారనేది. ఈ వీడియోలో ఫస్ట్ మార్క్ ఎంత, లాస్ట్ మార్క్ ఎంత ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ అనేది డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ ఇయర్ 2023 ప్రకారం కనుక చూసుకున్నట్లయితే కామన్ ర్యాంక్ అంటే ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి 341 మార్క్స్ వచ్చినాయండి. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి 341 వచ్చింది. ఓపెన్ కేటగిరీలో లాస్ట్ ర్యాంక్ 26,321, అతని స్కోర్ 86. సో 86, 341 మార్క్స్ నుంచి 86 వరకు వచ్చిన ప్రతి స్టూడెంట్కి లాస్ట్ ఇయర్ ర్యాంక్ ఇవ్వటం అయితే జరిగింది. సో ఇది ఫస్ట్ ర్యాంక్, ఇది లాస్ట్ ర్యాంక్. ఐఐటి అడ్వాన్స్లో లాస్ట్ ఇయర్ 86 మార్క్స్కి 26,321 ర్యాంక్ అయితే వచ్చింది. ఓకే, సో వాళ్ళకి సబ్జెక్ట్ వైజ్గా వచ్చిన మార్కులు కూడా ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చూసుకుంటే ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 323 మార్క్స్కి వచ్చింది. ఫస్ట్ ర్యాంక్ 323 మార్క్స్కి వచ్చింది. 5371 వరకు మాత్రమే ర్యాంకులు ఇవ్వటం అయితే జరిగింది. అంటే 77 మార్క్ అనేది లీస్ట్ మార్క్ అనమాట. సో మాక్సిమం మార్క్స్ ఈడబ్ల్యూఎస్లో 323, లీస్ట్ మార్క్ ఎంత అంటే 77. అంతకన్నా తక్కువ వచ్చిన వాళ్ళకి ర్యాంక్ ఇవ్వలేదు అని అర్థం. అలాగే ఓబీసీ కేటగిరీకి చూసుకుంటే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అనేది 320 మార్క్స్కి వచ్చింది. లీస్ట్ మార్క్ అనేది 77 మార్క్స్కి వచ్చింది. దాదాపుగా ఈడబ్ల్యూఎస్ మనకి ఓబీసీ రెండు దగ్గర దగ్గరగా సేమ్గానే ఉంటాయి. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ కనుక గమనించినట్లయితే first mark, all India first mark 310 స్కోర్కి వచ్చేసింది. బట్ 5000 వరకు ర్యాంక్స్ ఇచ్చారు. 5000 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ మార్క్ ఎంత అంటే 43. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ మార్క్ వచ్చేసి 265కి వచ్చింది ఆల్ ఇండియా ఫస్ట్ మార్క్ అనేది. ర్యాంకులు 1645 వరకే ఇచ్చారు. 43 అనేది లీస్ట్ మార్క్. సో ఇది లీస్ట్ మార్క్, హైయెస్ట్ మార్కు, ఇదేమో లీస్ట్ మార్క్. ఇది వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్లో వచ్చిన స్కోర్లు కూడా. ఇది పీడబ్ల్యూడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు కనపడలేదు, అది కూడా ఉండే ఉంటుంది ఎక్కడో, బట్ నాకు కరెక్ట్గా లేదు కాబట్టి దాని గురించి వీడియో చేయలేదు నేను అది. సో అది లాస్ట్ ఇయర్ పరిస్థితి. దీన్ని బేస్ చేసుకొని మీరు ఎస్టిమేట్ చేసుకోండి ఎంత ఉంటారు ఏంటి అనేది ఇంకొక వీడియోలో మళ్ళీ అయితే మీతో నేను డిస్కస్ చేస్తాను. సో ఇది హైయెస్ట్, ఇది లీస్ట్ మార్క్. మీరు మంచి పొజిషన్లో ఉండాలంటే నేను కూడా కోరుకుంటున్నాను. ఎంత వచ్చినాయి ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, మీకు ఎంత స్కోర్ వస్తున్నాయి అనేది. దాన్ని బట్టి అసలు ఎంత ర్యాంక్ ఎంత రావచ్చు అనేది ఇంకొక వీడియోలో మాట్లాడదాం. Thank you.